నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అమ్మా వెళ్ళొస్తా. రచించిన వారు క్రాంతి శేఖర్ గారు. అమ్మా, పెళ్ళైన 10 ఏళ్లకు ఇలా రాస్తున్నా. ఇన్నేళ్లలో నిన్ను అసలు నోరారా అమ్మా అని పిలవని నా అహాన్ని నువ్వు క్షమిస్తావేమో. నేను నిలువున కాలిపోయిన నా పాపానికి పరిహారం లేదమ్మా. నీ మనసులో మాత్రం నేను ఏ పాపము ఎరుగని నీ పాపనే. నోర్ముయ్ గుంటకానా, ఏమిటా మాటలు అంటావు. నేను ఇదే మాట అంటే ఇన్నాళ్ళ నా మౌనం నీకు నేను కడుపులో ఉన్నప్పటి కాలాన్ని, పుట్టాక కొన్ని నెలలు ఏడుపు తప్ప మరో భాష లేకుండా నీతో ఊడిగం చేయించుకున్న రోజుల్ని గుర్తు చేసిందేమో. నాకు మాత్రం నువ్వు నాన్న పోయిన క్షణాన కూడా దాన్ని పాలైనా తాగమని చెప్పు కావ్య, ఆకలికి ఆగలేదు అది అని చిన్నత్తతో అంటుంటే ఇన్నేళ్ల నా మొండితనంతో ఇంత బాధ పెట్టినా నా కడుపు ఆకలే చూసిన నువ్వు నలుగురు నిన్ను దెయ్యంలా చూస్తున్నా పట్టించుకోకపోవటం తల ఎక్కడ పెట్టుకోవాలి అర్థం కాలేదు. నీ గుండెల్లో మొహం దాచుకొని ఏడ్చేశా. అప్పుడు నోరారా అమ్మా అనలేని దుఃఖం నా గొంతును గడ్డకట్టించేసింది. 100 రకాల డిజైన్లు, 10 రకాల మేకప్లు వేసుకుని ప్రతిక్షణం అందం మీదే నీ ధ్యాస అని నానమ్మ సతాయించినా, పనిచేస్తున్నా క్లాసుగా ఉంటావు అని నాన్న ముచ్చటపడినా అన్నీ నేను పుట్టేదాకే. పసికందుగా ఆకలికి నేను కేరుమని ఏడిస్తే అందం, అభిమానం అన్నీ వదిలేసి నన్ను ఎన్నిసార్లు 10 మందిలో అయినా రొమ్ములకు అదుముకున్నావో. పెళ్లికి ముందు పరిచయం ప్రేమ అనుకొని నీ మాటలు పెడచెవిన పెట్టా. నాన్న నక్కి వత్తాసు. పెళ్లిపీటల దాకా వచ్చా. నాన్న పరిస్థితి అంతంత మాత్రం. చదువు, ఉద్యోగం అండ చూసుకుని పెళ్లితో నరకం నుండి స్వర్గం చేరుతున్నట్టు అనుకున్నా. అప్పగింతలు పెట్టేటప్పుడు నాన్న నువ్వు కన్నీరు మున్నీరు చేసుకున్నా నేను మాత్రం బీకంగా అప్పుడప్పుడు వస్తాను ఏడవకు అనేసి ఊరుకున్నా. మీకు నా పొగరు కూడా ప్రేమలా కనబడింది. మొదట్లో కొన్నాళ్ళు బానే ఉన్నా తరువాత డబ్బు కష్టాలు, మనుషుల అసలు రూపాలు బయటపడ్డాయి. అమ్మకి కొడుకుగా, భార్యకి భర్తగా ఎటూ తేల్చుకోలేక తన మౌన మంత్రం చదివేవారు. నాన్న, నువ్వు, చెల్లెలు, తమ్ముడి చదువు, పెళ్లి బాధ్యతలు ఉన్నా అన్నీ సర్దుబాటు చేసి మాకు పెట్టిపోతలు బానే చేసినా మా అత్తగారు పంతం పడితే సర్దుకోలేక నీ మీదే అలిగేదాన్ని. చిలికి చిలికి గాలివాన చేసి మాటలు తగ్గించాను నీతో నాన్నతో. మొదట కానుపుకి నీ దగ్గరకు వచ్చి నాన్న అనారోగ్యం వల్ల నీకు పని ఎక్కువైనా నా కోసం ఏదీ చెయ్యలేదు అని మూతి ముడుచుకుని ఉండేదాన్ని. పాప పుట్టింది, నాన్న మంచాన పడ్డారు. నా బిడ్డకు ఆ వాతావరణం పడదు అని నెలలోపునే నా అత్తారింటికి వెళ్ళిపోయా. నువ్వు నాన్న ఎంత నొచ్చుకుని ఉంటారో. మిసమిసలాడే నీ రంగు, కలకలలాడే నీ రూపం చాకరీతో మసిపట్టిస్తే ముసలికంపు అంటూ నా పిల్లల్ని నీకు దూరం చేశా. శుభ్రత జాగ్రత్త అంటూ ఏళ్ల తరబడి నా అశుద్ధాన్ని ఎత్తిపోసిన చేతులు నీవి అని మరిచిపోయి కన్న తల్లిని ఇలా చేసి అత్తగారిని మరిది ఇంట్లో శాశ్వతంగా ఉండేలా చేశా.
నాకంటూ గుర్తింపు, ఉద్యోగం వద్దా అని పోట్లాడి ఆ ఉద్యోగం పరమపద సోపానం పటం ఏదో అర్థం లేని పరుగు పందెం, డబ్బుల నిచ్చెనలు ఎక్కించి జబ్బుల పాములతో కరిపించింది. నువ్వు ఇచ్చిన బంగారం రంగు కియోథెరపీతో మసకబారిన క్షణం నా మహాపాపం నాకు కనిపించింది. తేనె పలుకులు రావాలని నువ్వు ఉగ్గుతో తేనె పోస్తే నా కటువు మాటలతో నిన్ను నొప్పించిన పాపానికి నా గొంతు మూగబోయింది. కుంకుడు రసంతో నువ్వు శ్రద్ధగా కడిగి మందార నూనె రాసి పెంచిన నా వాలు జడ చికిత్స వేడికి మాయమయ్యింది. పెద్ద మనసుతో అందరూ నాకు సేవలు, సాంత్వన ఇస్తున్నా నేను ఎక్కువ కాలం ఉండను. దైవం నువ్వు పంచిన రక్తంలో బలం కూడా లాక్కోకముందే ఈ నాలుగు మాటలు రాస్తున్నా. నా పిల్లల్ని నన్ను ప్రేమించిన విధంగా ప్రేమించి సంస్కారంతో పెంచుతావు నాకు తెలుసు. కానీ నిన్ను నువ్వు కోల్పోయింది చాలు. ఆరోగ్యం, మనశ్శాంతి చూసుకో. తలకు మించిన ప్రేమ చూపించక ఉంటాను, కానీ తల్లివి కదా, చెవిన పెట్టవు. నిన్ను ఎంత ఉదాసీనంగా చూసినా నేను ఇంటికొచ్చిన ప్రతిసారి తిరిగి వెళుతుంటే నీ కళ్ళు చెమ్మగిల్లేవి. నేను ఎంత తోసి రానన్నా నేను నిద్రపోయిన తరువాత నా కాళ్ళ దగ్గర కునికిపాట్లు పడేదానివి. అవన్నీ నాకు తెలిసినా ఏదో నిర్లక్ష్యం. అందిన స్వర్గంలో అమృతం చవక అని ఒక కవి రాసినట్టు. ఇన్ని రాయటంలో నా స్వార్థం ఉందమ్మా. మళ్ళీ పుట్టి నీకు అమ్మని అవ్వాలని. చేసిన పాపం చెప్తే పోతుంది. ఉప్పుల కుప్పగా మళ్ళీ వచ్చి నువ్వు నాపై కురిపించిన ప్రేమ నేను నీపై చూపించాలని కన్నీళ్లతో నీ కాళ్ళు కడిగే బలం ఇప్పుడు నా కళ్ళు కోల్పోయాయి. మరి ఇక ఉంటాను, నీ బంగారం. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.